నిన్నేనమ్మా అడుగుతున్నాను, ఏమైంది నీకు?
అదే సార్ చెప్పబోతున్నాను, తల నొప్పిస్తుంటుంది, సరిగ్గా టైం సరిగ్గా ఆకలి అవ్వదు, అదేంటో కళ్ళు కూడా మంటవుతూ ఉంటాయి. కానీ ఏదో క్యూరియాసిటీ అందరి గురించి తెలుసుకోవాలని. ప్లీజ్ దీనికి ఏదైనా సజెస్ట్ చేయండి సార్ మందు మీరు దయచేసి.
ఏందమ్మా కడుపులో మంట, నిద్ర రావడం లేదు, కళ్ళు నొప్పిస్తానా? ఆ ఫోన్ ఎప్పుడు అట్లా చూస్తూనే ఉంటారా మీరు?
ఫోన్ చూడుకున్నారు సార్, నా వల్ల కాదు సార్. నా ఫోన్ నుంచి చూపు పక్కకు తిప్పాము, తల గిర్ర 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 తిరుగుతూనే ఉంటుంది సార్.
ఏందమ్మా ఫోన్ నుంచి చూపు పక్క తిప్పితే తల గరగర తిరుగుతుందా? ఎన్ని రోజుల నుంచి ఉంది ఇట్లా నీకు సమస్య?
2016లో ఫస్ట్ టైం సార్ కొత్త ఫోన్ తీసుకున్నా, అప్పుడు ఫోన్లో మునిగానండి. మళ్ళా 2019లో ఒక్కసారి తేడా, కానీ మళ్ళా మునిగా. ఎందుకు మళ్ళా శాంసంగ్ కొన్నా, అప్పుడు మళ్ళీ మునిగా. నిన్ననే మళ్ళీ యాపిల్ కొనుక్కున్నాను, కానీ అదేదో దెబ్బేశాడు, అందుకే మళ్ళీ A3 ఏదో తీసుకున్నాను సార్. మళ్ళీ అప్పుడు మునిగాను, ఇంకా తేలేకపోతున్నాను సార్ నేను. సార్ దీనికి ఏంటంటే సార్ మీకు వివరాలు పెడితే నాకు వచ్చిన సమస్యల్లా కళ్ళు మంటలు, ఆట సరిగ్గా అవ్వదు, తలకాయ నొప్పి వస్తుంది సార్ నాకు. అదేంటో ఇలాగే ఉంటుంది, ఇలా ఎత్తలేకపోతున్నాను, మెడ కూడా ఎత్తలేదు. ముందు దానికి సంబంధించిన మెడిసిన్ ఏమైనా ఉంటే ఫస్ట్ సజెస్ట్ చేయండి సార్ మీరు.
అవునా, నీ కళ్ళ మంటలు వాటికి మెడిసిన్ ఎలా? భలే దొరికినావమ్మా. బా, యా, ఓ పని చెయ్యి, ఇంటికి పోయి స్టవ్ ఆన్ చేసేసి మంచి పెద్ద గంగాళం పెట్టుకుని దాంట్లో వాటర్ పోయి, వాటర్ బాగా సల్ల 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 ఉడికేటప్పుడు ఫోన్ దాంట్లోకి వేసేసి, ఓకే, తర్వాత వేలు మీ దాంట్లో పెట్టండి. వేలు దాంట్లో పెట్టినా అనుకో, వేలుకి మంట వస్తుంది, ఫోన్ పాడైపోతుంది. అప్పుడు ఆ వేలుతో పని చేయవు, ఫోన్ కనపడదు. కాబట్టి మీకు మెడ నొప్పి, కళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అన్నీ తగ్గిపోతాయమ్మా. ఓకేనా?
సార్ అయితే మంట తగ్గిపోయినాక మళ్ళీ ఫోన్ పని చేస్తుందా నాకు?
చేస్తానులే, నువ్వు ట్రై చెయ్యి.
సరే సార్, తప్పకుండా చేస్తాను సార్. అయితే సార్ డబ్బులు ఇవ్వాలా మళ్ళీ రేపు వచ్చి ఇవ్వాలా మీకు?
ఓకేనమ్మా, నువ్వు ఫస్ట్ పోతాలే, నీతో నాకు డబ్బులు ఎవడు అడిగాడు.
చాలా thank you sir, డబ్బులు లేకుండా ఫీ లేకుండా నాకు మెడిసిన్ తెప్పిస్తే thank you sir. నమస్తే సార్, చాలా thank you.
బా, ఈ ఫోన్ ఎవరు కనిపెట్టినాడు కానీ సగం మంది జనాలు ఫోన్లోనే మునిగిపోతున్నారు. సముద్రంలో మునిగే వాళ్ళకంటే ఫోన్లో మునిగిపోయే వాళ్ళే ఎక్కువ. ఎప్పుడు తేలుతారేమో.
<laughs>